మూలాలు దెబ్బ కొట్టాడు కానీ వ్యక్తిగత దాడులకు ప్రోత్సహించలే.
హ్మ్.
లేకపోతే కేతిరెడ్డులు ఇవన్నీ మామూలుగా ఊరుకునే బ్యాచీలా, పెద్దిరెడ్లు వీళ్ళందరూ ఆర్థిక మూలాలు, శత్రు ఆర్థిక మూలాలు దెబ్బతీశాడు jagan, అది ఒప్పుకుంటా నేను.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు for example J C Prabhakar Reddy వాళ్ళు, జేసీ దివాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ బిజినెస్ ఏంటి?
హ్మ్. హ్మ్.
ఆ ఏరియాలో గనుల్లో వాటా కావాలి, ఆ గనులలో లారీల లోడింగ్ సప్లై అవుతుంది కదా, ఆ లారీలన్నీ వాళ్ళవి అయి ఉండాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ లారీలే పెట్టుకోవాలి.
హ్మ్.
అంటే లారీ కిరాయి కూడా వాళ్ళకే రావాలి.
హ్మ్.
రోజుకి పది టిప్పులు వేస్తే పదివేల రూపాయలు వస్తున్నదిలా, ఖర్చు అయ్యేది మూడు వేలు ఏడు వేలు మిగలట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ స్థాయిలో సంపాదన ఉండేది.
హ్మ్.
ఈయన వచ్చాక ఏం చేశాడు? అది jagan వచ్చాక అక్కడే ఉన్న కేతిరెడ్డి ఏం చేశాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పెద్దారెడ్డి ఏదో ఉన్నది కదా ఆయన, ఏం చేశాడు ఆయన?
హ్మ్.
అది బయట వాళ్ళు అందరికి ఇచ్చాడు.
హ్మ్.
అందులో వైసీపీ వాళ్ళు ఎక్కువ ఉండొచ్చు, దాని మూలంగా ఆర్థిక మూలం దెబ్బతింది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఆర్థిక మూలాలు దెబ్బతీయడం jagan చేశాడు.
హ్మ్.
ఇప్పుడు అట్లా కావట్లా, ఫిజికల్ అటాకింగ్ వైపుకి తీసుకెళ్లారు.
హ్మ్. అవును. హ్మ్.
పల్నాడులో బిగినైంది, తాడిపత్రిలో బిగినైంది ఫిజికల్ అటాక్.
హ్మ్.
ఫిజికల్ అటాక్ అనేది ఎప్పుడూ ప్రమాదకరమే.
హ్మ్.
ఒక్కసారి అది బిగిన్ అయ్యాక ముందు ఇక్కడ ఆడాలతో తలనొప్పి ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అవతలోడు దాడి చేసిన తర్వాత ఇప్పుడు దెబ్బతిన్నోడిని ఆడాళ్ళు రెచ్చగొడతారు అక్కడ, నువ్వు మగాడివి కాదా, అడుచు కొడితే ఏం బీకేవంట అని.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళతోనే కాపురం రోజు ఇంట్లో కూర్చుని.
అదే. అవును.